హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్. ఇవాళ చిన్నగా నాలుగు పదాలు పట్టుకొచ్చిన, పదాలు I mean words. మా ఇంటి దగ్గర మేము మాట్లాడిన మాటలు మా ఆయన మాట్లాడతాడు. మా ఆయన నవ్వొస్తుంది, వాళ్ళ వర్డ్స్కి మన వర్డ్స్కి తేడా ఉంటుంది, జోకు. మా ఇంటి దగ్గర గంజులని, అన్నం గంజులని మనం గంజులు అంటాము, లేకపోతే డేక్షాలు అంటాము. వాళ్ళ ఇంటి సైడ్ బాగోన్లు అంటారు, బాగోన్ అండ్ ఇంకా గిన్నెలు అని అంటారట. బాగోన్లు, గిన్నెలు, గంజులని వాళ్ళ సైడ్. ఇక మన ఇంటి సైడ్ ఏమో చిన్న చిన్న ఈ గిన్నెలు ఉంటాయి కదా, మనం కూరలు వేసుకుంటాము, చట్నీలు వేసుకుంటాము, చిన్న స్టీల్ గిన్నెలు, వాటిని కోపులు అంటారు మా హస్బెండ్ వాళ్ళ సైడ్. కోపు తీసుకురాపో అంటే నాకు అర్థం కాకపోయేది పెళ్ళైన కొత్తలా. ఓ ఏం కోపు పట్టుకురావాలి, కోపు అంటే అది చాయ్ తాగే కప్పు పట్టుకుని, కప్పు కాదు ఇది, కోపు తీసుకురా అని చెప్పేసి ఒకటే నవ్వుడు వాళ్ళందరూ. ఓ ఇది కోప అని చెప్పేసి మా ఆడబిడ్డ తీసుకొచ్చి చూపిస్తే ఓ ఇది కోప అనుకున్నా. ఓకే, గంజు మీద మూత ఉంటుంది కదా, మన ఇంటి సైడ్, మా ఇంటి సైడ్ ఏమో మూత అంటారు, అన్నం గంజల మీద కూరగంజల మీద మూతల్ని, లేకపోతే ఈ ఇంగ్లీష్లో క్యాప్ అని అంటారు, ఎక్కువ మూత అని అంటారు. మా ఆయన వాళ్ళ సైడు తప్పక, తప్పక తీసుకురాపో అంటే నాకు తప్పక అర్థం కాకపోయేది, తప్పక ఏంది తప్పక ఏంది అని చెప్పేసి ఏమంటారో నాకు అర్థం కాలేదు. తప్పక అంటే అది గంజ మీద పెట్టేది శారదా అని చెప్పేది, గంజ మీద పెట్టేది అని చెప్పేసి తీసుకోతే అది కరెక్టే. ఇక చూడాలి, వర్షం వస్తే మబ్బు వస్తుంది అంటాం కదా మనం, వాళ్ళు మొగలొస్తుందని అంటారు, మొగలు వచ్చింది మొగలు వచ్చింది అని అంటారు. మొగులా, మొగులేంది, నాకు తెలిసిన మొగలు మొగలు వేరే, ఏ మొగలు వస్తుంది అని మా అత్తమ్మ అంటే మస్తు సల్ల మొగలులు వేరే, మొగులు వస్తుందని అంటుంది, మొగలుల గురించి మాట్లాడుతుంది, ఈమెకేం తెలుసు మరి మొగలుల గురించి అని నేను అనుకున్నా. మొగలంటే మబ్బు వస్తుంది అని అన్నట్టు అర్థం. ఓకే, తెప్ప, మబ్బు ఎక్కడి వరకు ఉన్నదో దాన్ని తెప్ప అని అంటారు అన్నట్టు, అది కూడా తెలియదు నాకు. మబ్బు ఎక్కడి వరకు చేసింది అనే దాన్ని కూడా ఒక తెప్ప అంటారట, ఏమో తెలియదు. ఇక దాన్ని కూడా మేము మబ్బే అంటాం మా ఇంటికి వెళ్ళి. బాగున్నారా లేకపోతే అందరు మంచిగా ఉన్నారా అని మేము అడుగుతాం ఎవరినైనా. మా ఆయన వాళ్ళ సైడు బాగుర్రా, ఏ జస్ట్ కామెడీ ప్లీజ్ అండి. అంటే ఓకే, అది స్టేట్ అయినా కూడా మనమున్న ప్లేస్కి ఇంకా పక్కన ఉన్న ప్లేస్కైనా కూడా లాంగ్వేజ్లో డిఫరెంట్ అనేది ఉంటుంది, యాసలో, భాషలో అయినా యాసలో అయినా. నేను మామూలుగా కామెడీగా చెప్తున్నా మీకోసం, మామూలుగా కాసేపు నవ్వుకుంటారని, ఓకేనా? మా ఆయన నన్ను కామెడీ చేస్తా, నేను మా ఆయనను కామెడీ చేస్తా.
అండ్ ఇంకా చాలా ఉన్నాయి, టైంకు గుర్తుకు రావు. ఎక్కువ వీడియో లెంత్ అయిపోతే మళ్ళీ మీరు చూడరు, సరేనా? రేపు కొన్ని పదాలతోటి మళ్ళీ పట్టుకొస్తా. మీ టైంని ఇట్లా వేస్ట్ చేసినట్లయితే sorry, sorry, sorry. And okay, video నచ్చితేనే చూడండి, లేకపోతే వద్దు ప్లీజ్. Okay, right.